ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని అనుదినము కూడా మీ అందరి క్షేమము కోరి ప్రార్థన చేస్తూ ఉన్నాను దేవుని సేవకుడిగా. మరి మన బెతెస్దా ప్రార్థన మందిరం చాలా సంవత్సరాల నుంచి పాకగా ఉండిపోయింది. దాన్ని మరి పునర్నిర్మించాలని ఆశపడతా ఉన్నాం. మరి మందిరము కొరత, చాలా ధనం కావాలి మందిరం కట్టడానికండి. దాని నిమిత్తం అనేకులు సహకరిస్తూ ఉన్నారు ప్రభు నిమిత్తము. మీరందరూ కూడా మరి ప్రార్థన చెయ్యండి. మరి చాలా ఇటక, ఇసుక, కంకర చాలా వస్తువులు కావాలి. దాని నిమిత్తం మీరు అందరూ కూడా ప్రార్థన చేసి మీరందరూ కూడా ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని మీరు అందరూ కూడా అందించాలని మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాను. తద్వారా దేవుడు అనేక గొప్ప కార్యాలు మన యొక్క సంఘంలో దేవుడు జరిపిస్తారు. మీ చేతనైనంత ఆర్థికపరమైనటువంటి సహాయం దేవుని మందిరానికి చేయాలని మరి దేవుని సేవకుడిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును.